కూడాను
అమ్మా, ఇప్పుడు ఈ మనకు మీ పంచాయతీలో వచ్చినాక ఒక గ్రామాన్ని దత్తత తీసుకుంటున్నారు, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. ఈరోజు కంచిబందార్లపల్లి ఎక్కువ మెజార్టీ వచ్చింది, పీపీవాడ ఎక్కువ మెజార్టీ వచ్చింది. ఈ రోజు మాకు పండుగ వాతావరణం. మా భువనేశ్వరం గారు నేరుగా వచ్చి మా గ్రామాలకి ప్రజలకి ఏమి సౌకర్యం కావాలా, వాళ్ళకి ఏమి కావాలా, వాళ్ళ అవసరాలు ఏమి అనేసి మా అమ్మగారు ఈ రోజు మా దగ్గరికి వస్తా ఉందంటే మాకు ఎంతో సంతోషంగా ఉందన్న. మా మహిళలంతా కూడా ఉత్సాహంగా ఉన్నారు. ఈ రోజు మా మహిళలంతా ఈ రోజు ఇంత ఎండలో ఉన్నారంటే మా చంద్రబాబు నాయుడు పెట్టిన పిచ్చిమే మాకి. ఆ రోజు మాకు డ్వాక్రా సంఘాలు పెట్టి ఈ రోజు మహిళలు లక్ష రూపాయలు ఇంకా రెండు లక్షల వరకు మూడు లక్షల వరకు తీస్తా ఉన్నామంటే మా నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఉత్సాహమే అయితే మాకు పండుగ వాతావరణం మాకు పొద్దు మాకు ఎంతో సంతోషంగా ఉన్నామన్నా మేము.
అమ్మా, ఇప్పుడు మీ గ్రామంలో చూసుకుంటే లేడీస్ పట్ల కొంతమంది కొన్ని కేసులు పెట్టి చాలా మంది ఇది అన్నారు. ఇప్పుడున్న ప్రకారం చూసుకుంటే మహిళల పట్ల ఎంతో ఇది అంటున్నారు, దానికి సపోర్టింగ్గా మేడం గారు నిలుస్తారంటారా?
అవును, మా మేడం గారు మా భువనేశ్వరం గారు మాకు చెప్పిండారు, మీకు ఏమి అవసరాలు వచ్చినా మేము ఉండాము, వాళ్ళు ఎన్ని కేసులైనా పెట్టి మేము మీకు అండగా ఉంటాము, మీకు ఎప్పుడూ మీ దగ్గర ఉంటాం మేము అనేసి మాకు హామీ ఇచ్చినారు. కాబట్టి మేమందరూ నిర్ణయించుకొని మా ప్రజలంతా కూడా ఈ రోజు సైకిల్ గుర్తుకు ఓటేసి మా చంద్రబాబు నాయుడు గారిని సీటు మీద పెట్టినారు. మాకు ఇంకెట్లాంటి లోటు లేదు, ఇట్లే కొనసాగిస్తాం మేము. ఎప్పుడు కూడా కుప్పం నియోజకవర్గం కానీ గుడిపల్లి మండలం కానీ మేము మారేలే, మాది ఎప్పుడు సైకిల్ గుర్తే. మేము ఎప్పుడు పార్టీని తగ్గించుకోనేలే, ఇంకా మెట్టు పెట్టి ఎక్కిస్తామే కానీ మేము తగ్గించాలే సైకిల్ గుర్తు.
అభివృద్ధి మీద ఎలా ఉంటుంది అంటారు?
అభివృద్ధి మాకి మాకి ఆ ఐదు సంవత్సరాల ఏమి ఒక అభివృద్ధి కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి. వాడు చేసిందంతా పాడు పనులు. ఒక ఆడది మహిళ వచ్చి బయట మాట్లాడిందంటే వాళ్ళ పైన కేసు పెడతారు, వాళ్ళని దౌర్జన్యం చేస్తారు, మహిళల్ని ఎంతో దౌర్జన్యాలు చేసినారు, అక్రమాలు చేసినారు, అన్ని చేసినారు. కాబట్టి మేమంతా నిర్ణయించుకొని గడప గడప పోయి తెలియని వాళ్ళు కూడా చెప్పి మన చంద్రబాబు నాయుడు వస్తేనేమో మనకు మేల్పడేది. ఒక రోడ్డు కానీ, ఒక హౌసింగ్ నీళ్ళు కానీ, ఒక రేషన్ కార్డు కానీ, ఒక పింఛనీ కానీ, ఒక తాగే నీళ్లు కానీ మనకు చంద్రబాబు నాయుడు వస్తేనే మనకి డ్వాక్రా సంఘాలు కానీ అంతా మహిళ మనకి చంద్రబాబు నాయుడు వస్తేనే మనకు మంచి జరిగేదని గడప గడప పోయింది మేము. అట్లే ప్రజలంతా కూడా నిర్ణయం తీసుకొని ఈ రోజు చంద్రబాబు నాయుడిని మేము సీఎం చేసుకున్నాము. మా భువనేశ్వరం కూడా ఉత్సాహమైంది. అదే మన కుప్పం వచ్చినప్పుడు మహిళలంతా కూడా రెండు వేల మంది అంటే ఐదు వేల మంది చేరింటి మేము.
మనం భువనేశ్వరం గారికి బాగా సంతోషం అయిపోయింది. అందుకే అమ్మ చెప్పింది ఆ రోజే, యా పంచాయతీ ఎక్కువ మెజార్టీ వస్తే ఆ పంచాయతీని నేను సొంతంగా దత్తత తీసుకొని వాళ్ళకి ఏం సౌకర్యం కావాలంటే నేను దగ్గరుండి చేస్తానని ఆ రోజు ఆమె ఇచ్చింది మాకు అమ్మగారు.
చెప్పిన మాట నిలబెట్టుకున్నారంటారా?
ఈ రోజు మాకు భువనేశ్వరమ్మ చెప్పిన మాటని నిలబడి మాకు మమ్మల్ని ముందు నడిచి ఆయమ్మ ఎనుకుండి మాకు అన్ని మంచి చేస్తానని ఈ రోజు మా గ్రామానికి మా పంచాయతీకి వస్తానన్నా మాకు చాలా సంతోషంగా ఉంది. మా భువనేశ్వరం వస్తాడని మాకు పండుగ వాతావరణము, మాకు అందరికీ కూడా పండుగ వాతావరణము. అక్క జై కొట్టండి మన భువనేశ్వరం. జై భువనేశ్వరమ్మ, జై భువనేశ్వరమ్మ గారు.